మనకు మంచి ఫ్రెండ్స్ దొరుకుతారు కదా, దొరకరా? దొరుకుతారా? ఇంకా ఎవరు దొరుకుతారు? 5 ఎఫ్లు చెప్పండి మీకు నచ్చినవి. కాలేజెస్లో, స్కూల్స్లో మీకు నచ్చిన 5 ఎఫ్. ఎఫ్తో స్టార్ట్ అవ్వాలి. ఫ్రెండ్స్, ఇంకా ఫాస్టింగా? అన్న నీ కాలు ముక్క ఫాస్టింగా? ఫస్ట్ ఇన్ క్లాసా? అన్నకు దండేయాలి ఇప్పుడు. ఫస్ట్ ఇన్ క్లాస్. నేను ఎప్పుడు లాస్ట్ ఇన్ క్లాసే, నేను ఎప్పుడు లాస్ట్ బెంచే. అయితే నువ్వు నేను వేరే జాతికి చెందిన వాళ్ళం, మన జాతి ఒకటి కాదు. లాస్ట్ బెంచ్ వాళ్ళు చేయొద్దని చూసినావా మా జాతి ఎంత ఉంది ఇక్కడ? అన్న కూడా ఉన్నాడు. లాస్ట్ బెంచ్ ప్రభు అన్నాడు, ఓడలు బండ్లు అవుతాయంట, బండ్లు ఓడలు అవుతారు, కడపటి వారు ఏమవుతారు? చూసినావా? చూసినావా ఇక్కడ? ఓకే, సో దీన్ని బట్టి రేపటి నుంచి లాస్ట్ బెంచ్లో కూర్చోవడం మొదలు పెట్టకండి. నేను చెప్పేది దాని అర్థం మీరు లాస్ట్ బెంచ్లో కూర్చోమని కాదు. ఇంకా ఎఫ్ అయిపోయింది అంటే ఫ్రెండ్స్ అయిపోయింది. ఇంకా fun, fun, okay. Following, Facebook ఎక్కువ వాడుతున్నట్టున్నావు అనయ్య, అవునా? ఫేస్బుకేనా? ఫాలోయింగ్ కోసం అబ్బో ఫాలోయింగ్ అంటే చూసినావా? అంటే ఫేమ్, ఫేమ్, ఫాలోయింగ్, ఫన్. ఇంకా ఫేక్ న్యూసా? అచ్చా, ఈ గవర్నమెంట్ వాళ్ళే ఫేక్ చేస్తారు అనుకుంటే నువ్వు కూడా చేస్తున్నావు ఇక్కడికి వచ్చి ఫేక్ న్యూస్. అరే కాలేజీలో జరిగేది చెప్పారు బాయ్. ఫ్యాకల్టీనా? ఫ్యాకల్టీ కూడా నీకు గుర్తున్నారా? క్యాంప్కి వచ్చి ఫ్యాకల్టీని గుర్తు చేసుకుంటున్నావా? సంతోషం. అమ్మ నేను అనుకున్నా ఎవరు చెప్తలేరు, ఇది ఈ పదం రాలేదేంటి ఫ్రస్ట్రేషన్ అనే పదము. నిన్న కూడా ఒక యూత్ క్యాంప్ లో మాట్లాడుతుంటే ఇదే చెప్పింది, రెండో మాటనే ఫ్రస్ట్రేషన్ అన్నాడు. అరే నేను మొదలే పెట్టలేదు, అప్పుడే నీకు ఫ్రస్ట్రేషన్ వచ్చింది ఇంద్రాబాయ్ అంటే నవ్వుతున్నాడు. Frustration, follow up, okay, following చెప్పేసినాడు, అయిపోయింది. ఫెస్టివల్, ఓకే, పండగ ఏం చెప్పిండు? ఫేవర్, ఫ్రెషర్స్, ఫేర్వెల్, ఫిషా. అన్నయ్య మధ్యాహ్నం ఏమండిరే? ఫిష్ కలవరిస్తుండు. ఏమండిరు మధ్యాహ్నం? ఫిష్ మాత్రం కాదా? సారీ తమ్మి, ఫిష్ పెడతలేడట అన్న. ప్రార్థన చేయి, ఉపవాస ప్రార్థన చేస్తే ఫిష్ పెడతాడు. అర్థమైందా? ఉపవాస ప్రార్థన చేస్తే ఫిష్ పెడతాడు. Excellent. Freedom, freedom. Young people అంటే యువకులకు యువతులకు కావాల్సింది ఫ్రీడమే కదా. ఫ్రీడమ్ లేకుంటే మనకు ఎట్లుంటుంది? క్యాంప్లో ఉన్నట్టు ఉంటుంది. అవునా? ఎన్సీసీ క్యాంపా? అని చాలా వివరించి చెప్తున్నావు నువ్వు. అంటే ఇక్కడ ఉందని చెప్తున్నావా లేదని చెప్తున్నావా? చూడు అన్న చాలా ముసి ముసి నవ్వులు నవ్వుతున్నాడు ఒక పక్క, ఎన్సీసీ క్యాంపును గుర్తు చేసుకుంటున్నాడు. నాకు తెలిసి అన్న ఎప్పుడు ఎన్సీసీ క్యాంప్ పోయినాడు, నిజం చెప్పు పోయినావా? చూడు నేను చెప్పినా కదా, ఎప్పుడు పోయినాడు గ్యారంటీ అది. ఎందుకంటే ఎన్సీసీ క్యాంపులో చాలా ఫ్రీడమ్ ఉంటుంది. నేను పోయినా చాలా సార్.